అవైలబుల్ ల్యాండ్ లో అందుకే అందుకని ఏం చేస్తున్నామంటే దాన్ని వర్టికల్ గా ఒక ప్రొటెక్టివ్ వర్క్ చేసి దాని దాని తర్వాత దాని abutting to that protective work three point five meter drain plan చేస్తున్నాం
హా. ఓకే అంటే ఇది మళ్ళీ చేంజ్ ఆఫ్ స్కోప్ మీరు రాయాలా?
అది అక్కర్లేదు సార్ చేంజ్ చేయడం doesn't require any change of scopes ఏంటంటే సార్ ఈ మంత్ ఎండింగ్ కి పెండింగ్ వర్క్స్ రెండు మూడు ఉన్నాయి సార్. దాని మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేశాం సార్. అది అయిపోవడంతో ఈ మిస్లేనియస్ మనకి ఈ two hundred meter protective work తర్వాత ఈ పర్చూరు బైపాస్ లో ఉన్నటువంటి తమరు చెప్పినటువంటి బ్రిడ్జెస్ తర్వాత గ్రాడ్యువల్ గా టేకప్ చేస్తాం sir.
Okay take it up in the coming days. Okay. Now next capital D అనేది LS superintendent to clear the three capital D by seventeen eleven అన్నారు టూ పాయింట్ సిక్స్ హెక్టార్స్. అది లాస్ట్ టైం జేసీ గారికి రివ్యూ చే సార్ట్ అవుట్ చేయమన్నాం. ఎప్పుడు ఎక్కడ దాకా వచ్చింది?
Sir uh, reports received from RDO Chirala sir. RDO BAPATLA ఇవాళ ఇస్తానన్నారు sir. By today's evening we will submit sir.
అంటే ఆర్డీఓ బాపట్ల నుంచి ఏముంది?
Parchur village uh, relevant Parchur mandal relevant report is to be received from RDO BAPATLA sir sir.
RDO Bapatla to yeah yeah, చెప్పండి. ఇది ఇది ఎక్కడ ఉంది ఇంకా పెండింగ్?
సార్ అది ఇంకా ఇక్కడే ఉంది సార్ సిపిఐ గారి దగ్గర ఉంది సార్.
చీఫ్ బ్రిడ్జ్ ఇంజనీర్ దగ్గర ఉంది.
అవును సార్. ఉమ్, సార్ అంటే ఆ డివిజన్ ఆఫీస్లో ఒకసారి ఫాలో అప్ చేస్తాం సార్.